Jubilee Hills Piduguralla Lime City Rotary Clubs SHAR ప్రాజెక్టులో భాగంగా Rotary Club of Tadepalli ఐదు వీల్ చైర్స్ ను మంగళగిరి Tadepalli కార్పొరేషన్ పరిధిలో club president Ramesh Babu, secretary Sukumar Reddy, service projects director Jonna Rajesh ఆధ్వర్యంలో వికలాంగులకు పంపిణీ చేశారు. Tadepalli బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఒకరికి, ప్రకాష్ నగర్ లో ఇద్దరు ప్రత్యేక వ్యక్తులకు, అలాగే శర్మ డాబా వద్ద మరో ఇద్దరు వికలాంగులకు వీల్ చైర్స్ అందజేశారు. ఈ సందర్భంగా Rotary Club of Tadepalli service project director Jonna Rajesh మాట్లాడుతూ బోసుబొమ్మ సెంటర్ ప్రకాష్ నగర్ లో ప్రత్యేక వ్యక్తులను గుర్తించి వారికి వీల్ చైర్స్ అందేటట్లు చేసిన తెలుగుదేశం యువనేత మాజీ కార్పొరేటర్ ఇట్టా భాస్కర్ కు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అలాగే శర్మ డాబా దగ్గర ఎర్రబాలెం గ్రామంలో మరో ఇద్దరు వికలాంగులను గుర్తించి స్థానిక తెలుగుదేశం నేత శివనాగేశ్వరరావును ప్రత్యేకంగా అభినందించారు. వికలాంగులను ఇబ్బంది పెట్టకుండా వారి ఇంటి వద్దకే వెళ్లి వారికి వీల్ చైర్స్ అందించాలన్న ఆలోచన చేసిన ప్రెసిడెంట్ రమేష్ బాబుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సేవా కార్యక్రమాలంటే అందరికీ గుర్తొచ్చేది Rotary Club of Tadepalli. Rotary Club of Tadepalli సహకారంతో ట్రై సైకిల్స్ ఒకే రోజు ఐదు సైకిల్స్ని, అది వికలాంగులకి, వాళ్ళు నడవలేరు కాబట్టి వారి వారి ఇళ్ళకి వెళ్ళి వారిని ఇబ్బంది పెట్టకుండా వారి ఇళ్ళకి వెళ్ళి ఈ సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండో సైకిల్ ఈరోజు మనం ఇచ్చాము. ఉండవల్లి బోస్బొమ్మ సెంటర్లో ఒక సైకిల్ ఇచ్చాము, ఇది ప్రకాష్ నగర్లో రెండో సైకిల్ ఇచ్చాము. ఇలానే ఇంకొక మూడు సైకిల్స్ ప్రకాష్ నగర్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రోటరీ క్లబ్ బోర్డు మెంబర్స్ మొత్తానికి, డైరెక్టర్స్కి, సభ్యులకి, అలానే ఇట్టా భాస్కర్ గారు మనకి ముందుకు వచ్చారు, తెలుగుదేశం యువనేత, ఆయన కూడా ముందుకు వచ్చి ఇలా వికలాంగులు కొంతమంది ఈ ఏరియాలో ఉన్నారని చెప్పి గుర్తించడం జరిగింది. భాస్కర్ అన్న thank you అన్న, thank you for all your help. అలానే మన రమేష్ గారికి, సుకుమార్ సెక్రటరీ సుకుమార్ గారికి, కాబోయే ప్రెసిడెంట్ శెట్టి గారికి, అలానే మా బ్రదర్స్ మొత్తానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దీన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
Rotary Club of Tadepalli president Ramesh Babu, secretary Sukumar Reddy మాట్లాడుతూ రాజధాని ముఖద్వారమైన Tadepalli లో సేవా కార్యక్రమాలు అంటే రోటరీ క్లబ్ అనే విధంగా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ని అడాప్ట్ చేసుకుని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారికి కావలసిన సదుపాయాలు కలుగజేశామన్నారు. కొన్ని వందల మంది విద్యార్థినులకు సైకిళ్లు ఇచ్చిన ఘనత రోటరీ క్లబ్ ఆఫ్ Tadepalli దేనని అన్నారు. ఈ విజయం రోటరీ క్లబ్ లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి అంకితమిస్తున్నామని తెలిపారు.
Rotary Club of Jubilee Hills SHAR projects వాళ్ళ సహకారంతో ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది Rotary Club of Jubilee Hills Hyderabad వారి సహకారంతో చేస్తున్నాము. షార్ ప్రాజెక్ట్స్ వాళ్ళు దీనికి మెయిన్ స్పాన్సర్సు. ఈ Tadepalli రోటరీ క్లబ్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుతూ ఉన్నారు. పిఏసిఎస్లకి, స్కూల్స్కి, ఈ ఇట్లాంటి వికలాంగులకి ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుతామని తెలియపరుస్తుంది.
Tadepalli లో రోటరీ క్లబ్ స్థాపించి ఇప్పటికీ సుమారుగా ఒక నాలుగు సంవత్సరాలు అయింది.
ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మేము చాలా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి కార్యక్రమం కూడా సేవకే సేవకే ఎక్కువ కేటాయించుతూ ముందుకెళ్తా ఉన్నాము విజయవంతంగా. మేము గత నాలుగు సంవత్సరాలుగా కూడా కంప్లీట్గా సంవత్సరానికి వచ్చేపాటికి యావరేజ్గా చూసుకుంటే ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు ఇటువంటి ఈ వీల్ చైర్స్ కావచ్చు, చదువుకునే పిల్లలకి సైకిళ్ళు కావచ్చు, లేదంటే పిఎల్సికి సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కావాల్సిన మౌలిక వసతులు అంటే చిన్న చిన్నవి ఏసీలు కావచ్చు, లేదంటే ఆఫీస్ చైర్స్ కావచ్చు, ఇట్లాంటి మౌలిక సదుపాయాలు మొత్తం కూడా నాలుగు పిఎల్సీలు మేము ప్రతి ప్రతి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కూడా చేసుకుంటూ వచ్చాము. అదేవిధంగా ఇవాళ రోజున చూసుకుంటే ఈ ఐదు చైర్స్ మనకి జూబ్లీ జూబ్లీహిల్స్ క్లబ్ నుంచి మనకి ఐదు చైర్స్ Tadepalli క్లబ్కి వచ్చినాయి. ఈ Tadepalli క్లబ్ తరఫున ఐదు చైర్స్ ఈ రోజున మనం డిస్ట్రిబ్యూషను మా ప్రజెంట్ ప్రెసిడెంట్ రమేష్ గారు వినూత్నంగా ఆలోచించి మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చొద్దాము, మనం వాళ్ళందరినీ పిలవటం కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదని చెప్పి ఒక మంచి సలహా ఇచ్చారు. దీంట్లో భాగంగా మా మేమున్న బిజీ పరిస్థితుల్లో రాజేష్ గారిని కొద్దిగా దీన్ని హ్యాండిల్ చేయమని అడిగితే రాజేష్ గారు సార్ని అడగంగానే ఆయనకున్న పరిధిలో సెలెక్ట్ చేసి బెనిఫిషరీని ఐడెంటిఫై చేసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసినందుకు సంతోషిస్తున్నాను. Thank you.
Telugu Desam నాయకులు ఇట్టా భాస్కర్, శివనాగేశ్వరరావులు మాట్లాడుతూ వికలాంగులకు ట్రైసైకిల్స్ ను వారిని ఇబ్బంది పెట్టకుండా వారి ఇంటి వద్ద ఇచ్చిన రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే రోటరీ క్లబ్ సేవలను కొనియాడుతూ సేవా రంగంలో వారికి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తామని తెలియజేశారు.
Tadepalli రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు Tadepalli పట్టణంలో వికలాంగులకి ప్రత్యేకంగా ఇంటింటికి వెళ్ళి వీల్ చైర్స్ ఇస్తాం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ రమేష్ గారు కానీ, లేదా నాయుడు గారు కానీ, మన మన సుకుమార్ గారు కానీ, మన Jonna Rajesh గారు, అలాగే టీడీపీ నాయకులు, ఇక్కడ లోకల్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే గొప్ప విషయం. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తా కూడా ఒక చాలా గొప్ప మనసు ఉండాలి. అలాంటి మనసు వీళ్ళందరూ కలిగింది కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు వీళ్ళు ఎన్నో చేయాలని చెప్పని ఇప్పుడు చెప్పారు. దాదాపు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ పేద పిల్లలకి సైకిల్ ఇస్తాం కానీ ఇవన్నీ కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని వీళ్ళకు కూడా మేము సహాయం అందిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
నా బూత్లో వికలాంగులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ కోసం ఈ Tadepalli రోటరీ క్లబ్ వారు ఈ ట్రైసైకిళ్ళు పంపిణీ చేస్తున్నారని తెలుసుకొని ఈ దీనికి Jonna Rajesh గారిని కోరడం జరిగింది. నేను కోరిన వెంటనే రాజేష్ గారు వాళ్ళ ఆధార్ కార్డులు పంపించు, నేను పంపిస్తానని చెప్పారు. అలాగే మాకు పంపించినందుకు రాజేష్ గారికి, రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన Tadepalli రోటరీ క్లబ్ అధ్యక్షులు రమేష్ గారు, తర్వాత రాజేష్ గారు ఇక్కడ రెండు వీల్ చైర్స్ ఇవ్వటం చాలా సంతోషకరం.
మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా వీళ్ళకి ఈ రకంగా సేవ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇట్లా చేసినందుకు మా జనసేన తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో Rotary Club president elect Ramakrishna Shetty, డైరెక్టర్లు గోపు నాగరాజేష్, జొన్న కిషోర్, జనసేన నాయకులు ఆకుల అజయ్ బాబు, తెలుగుదేశం నాయకులు ఇట్టా భాస్కర్, పాలకాయాల శివనాగేశ్వరరావు, సూరగని కిరణ్, ఉద్దంటి ధనుష్ కుమార్, దుర్గారావు, సాయిచంద్, కొమ్మల గోపి, కె శ్రీనివాస్, చిలకలపూడి రాంబాబు, Tadepalli కిరణ్ తదితరులు పాల్గొన్నారు.